హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం అందరికీ. ఈరోజు వచ్చేసి నాటుకోడి పులుసు సంగటి, రాగి సంగటి ఉంటుంది కదా, చేస్తున్నామండి. చికెన్ వచ్చేసి బాగా కడిగేసి మేము ఉప్పు పసుపు వేసి వాటర్ వేసి ఉడకబెడుతున్నాము. ఆయిల్ కూడా వేసాను కొద్దిగా. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో విజిల్ వచ్చేంత వరకు పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది సంగటిలోకి. కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసాను. ఆనియన్స్, చికెన్లో కూడా కొద్దిగా ఆనియన్స్ వేసాము. మళ్ళీ ఇక్కడ ఆయిల్లో వేస్తున్నాను ఫ్రై కోసము. చూడండి, బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్స్ వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా తీసుకున్నామన్నమాట. ఫ్రెష్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట అప్పటికప్పుడు. టమోటాలు సన్నగా 3 తీసుకున్నామండి. 3 టమోటాస్ చేసి సన్నగా కట్ చేసి వేస్తున్నాను. కొత్తిమీర, పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి అండి కట్ చేసి వేస్తున్నాను. పెరుగు వేస్తే చాలా బాగుంటుందండి, చిక్కగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే పసుపు, కారం, ధనియా పౌడర్ అండి. చూడండి, మసాలా మొత్తం బాగా మంచిగా ఫ్రై అయింది. అందులో పసుపు, కారం, ధనియా పౌడర్, మసాలా మొత్తం మంచిగా ఫ్రై అయింది. కొబ్బరి పౌడర్ అండి, కొబ్బరి పొడి కొట్టి పెట్టాము. వాటర్ సపరేట్గా వేయకుండా అందులోని వాటరే వేస్తున్నాను అనమాట. టేస్ట్కు ఉప్పు వేస్తున్నాను. మసాలా మంచిగా ఫ్రై అయింది.
మన రాయలసీమ అంటేనే రాగి సంగటి ముద్ద అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు <laughs> రాయలసీమ అనే కాకుండా ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్కరూ ఇష్టపడుతున్నారు. షుగర్ పేషెంట్లు కానివ్వండి, ఇంకా ఎక్కడైనా సరే చాలామంది ఇష్టపడుతున్నారు రాగి సంగటి అంటే, ఇష్టంగా తింటున్నారు. ఆ కోడిలో వచ్చేసి గుడ్లు అలాగే పేగులు అంటారు కదా, అవి ఉన్నాయన్నమాట. అవి సపరేట్గా కడిగేసి శుభ్రం చేసి అవి పసుపు ఉప్పు వేసి బాగా ఉడికించామండి. ఆ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించి ఫ్రై మాదిరి చేసేసాము. అది కొత్తిమీర వేసానండి. అది వచ్చేసి మిరియాల పౌడర్ అండి. కొద్దిగా ఆయిల్ వేసామన్నమాట. చూడండి, మంచిగా ఫ్రై అయింది అంతా. సంగటి కోసం అన్నం మెత్తగా ఉడికిపోయింది బాగా. రాగి పిండి అండి. రాగి పిండి ప్యాకెట్లు తెచ్చుకుంటారు చాలామంది. మా ఇంట్లో రాగి పిండి వచ్చేసి రాగులు ఉంటాయి కదా, అవి శుభ్రంగా కడిగేసి ఆరేసి పిండి పట్టించి పెట్టుకుంటామండి ఇంట్లో. ఎప్పుడు సంగటి చేసుకున్నా కూడా ఆ పిండి వాడుతుంటాము. పిండి వేసిన తర్వాత స్టవ్ అనేసి మీడియంలో పెట్టేసేయండి. స్పూన్తో అలా గుచ్చుతున్నానని ఎందుకు అని అనుకోవచ్చు. అలా చేయడం ద్వారా పిండి అనేది పచ్చి వాసన అనేది రాకుండా మంచిగా పిండి అంతా ఉడుకుతుంది ఆ సంగటి మాదిరి. చూడండి, సంగటి అనేది ఇలా వస్తుందన్నమాట. చాలామంది గిన్నెలో తీసి వేస్తారు, అలా కాకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. వీడియో చాలామంది చూస్తున్నందుకు thank you, thank you so much అండి అందరికీ.